Hi friends, welcome to our channel. Janu Jai ఇద్దరు కూడా ఫంక్షన్కి వెళ్తారు. అక్కడ సంజ వీళ్ళకి welcome చెప్తూ ఉంటుంది. జై చాలా డౌట్గానే అక్కడికి ఫంక్షన్కి వెళ్తాడు. జాను మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. జైతో కలిసి అలా వెళ్ళటం చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వెళ్ళటంతో అక్కడ వాళ్ళందరూ కూడా గ్రాండ్ welcome చెప్తూ ఉంటారు. మీ పూర్తి పేరు అని చెప్పి సంధ్య జై పూర్తి పేరు అంతటినీ కూడా చెబుతూ ఉంటుంది, ఇంటి పేరుతో సహా. అప్పుడు జాను మనసులో అనుకుంటుంది, ఈయన భార్యనయ్యుండి నాకే ఈయన పూర్తి పేరు తెలియదు, ఈవిడికి ఎలా తెలుసు అని ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక జై కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతాడు. అవును అని చెప్పటంతో, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు, నా గురించి ఎందుకు ఎంక్వైరీ చేస్తున్నారు అని చెప్పి జై అడుగుతూ ఉంటాడు. ఏం లేదు, జస్ట్ తెలుసుకోవటం కోసం అడుగుతున్నాను, ఇన్ఫర్మేషన్ కోసం అంతే అని అనటంతో, మీరేమైనా పోలీస్ ఆఫీసరా ఏంటి అని అడుగుతూ ఉంటాడు జై. పోలీస్ ఆఫీసర్ నేమ్ కాదే అని సంధ్య చెప్పటంతో, మరి ఎందుకు ఇలాగా సిబిఐ లాగా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్నారు అంటూ సీరియస్గా అడుగుతూ ఉంటాడు. జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం అడుగుతున్నాను అంతే అని చెప్తూ ఉంటుంది సంధ్య. అంటే ఒక అనాథకి ఇంటి పేరుతో సహా ఎలా వచ్చిందా అని ఆశ్చర్యపోయాను అంతే అని చెప్పడంతో జాను ఆశ్చర్యపోతుంది ఆ మాటకి. ఇక జై ఏదో మాటల్లో పెట్టి దాటేస్తూ ఉంటాడు. ఇక తర్వాత సంధ్య సరే అయితే అందరూ రండి అని పార్టీకి వచ్చిన వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటుంది. ఇక అక్కడ కేక్ని కట్ చేయడానికి అరేంజ్ చేస్తుంది. మీరు కొత్తగా పెళ్ళైన జంట కదా, అందుకనే మీతో కేక్ కట్ చేయిద్దామని ఇలా అరేంజ్ చేశాను, మీరు కేక్ కట్ చేయండి అని చెబుతూ ఉంటుంది. జై అయితే వద్దని చెబుతూ ఉంటాడు. కానీ జాను మాత్రం పర్వాలేదండి, కోద్దాం, కేక్ కట్ చేద్దాం రండి అని చెప్పి జైని తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక బలవంతంగా జై కేక్ కట్ చేస్తూ ఉంటారు. జాను జై ఇద్దరూ కలిసి కట్ చేసిన తర్వాత జాను కేక్ తినిపిస్తూ ఉంటుంది. అందరూ విష్ చేస్తూ చెప్తూ ఉంటారు, క్లాప్స్ కొడుతూ. ఇకప్పుడు ఓకే అని సంధ్య చెప్పడంతో ఆ కేక్ని కట్ చేసేటప్పుడు చాక్ మీద తను వేలి ముద్రలు పడతాయి జైవి. ఆ వేలి ముద్రలు కలెక్ట్ చేయటం కోసమే సంధ్య ఇదంతా ప్లాన్ చేస్తుంది. ఇక కేక్ కట్ చేసి సరే ఓకే, ఇక మా పని అయిపోయింది కదా, మేము వెళ్ళొచ్చా, మాకు ఇంపార్టెంట్ పని ఉంది అని జై జాను చేయి పట్టుకొని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. సంధ్య మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నేను ఏ పని కోసం అయితే పిలిచానో మిమ్మల్ని, నాకు ఆ పని సక్సెస్ఫుల్గా జరిగింది అంటూ అనుకుంటూ ఉంటుంది. గ్లౌస్ వేసుకొని జై కట్ చేసిన ఆ చాక్ మీద వేలి ముద్రలను కలెక్ట్ చేసుకుంటుంది, ఒక కవర్లో వేస్తుంది. ఇక నీ పని నేను మొదలు పెడతాను కదా అని సంధ్య అనుకుంటూ ఉంటుంది. అసలు జై కథ ఏంటో తెలుసుకుందాం రానున్న ఎపిసోడ్లో.